ఇతరులకు సేవ చేయాలంటే మనసుండాలని, ముఖ్యంగా సమాజం పట్ల ప్రేమ ఉండాలని, పని మీద అంకితభావం ఉండాలని, అదే సేవకు నిర్వచనమని social service director T Emmanuel అన్నారు. నిడమర్రు మండలం భువనపల్లిలోని ఇన్ఫెంట్ జీసస్ ఇంగ్లీష్ మీడియం సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు చారిటీ ద్వారా సేకరించిన నగదుతో శనివారం వంగాయగూడెంలోని క్యాన్సర్ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం ఏలూరు పీఠాధిపతి పొలిమేర జయరావు సూచనల మేరకు చేశారు. ఈ సందర్భంగా ఇమాన్యుయల్ మాట్లాడుతూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు చిన్నారులకు ఇచ్చిన సొమ్ము సేవా కార్యక్రమాలకు, నిరుపేదలకు సాయం అందించాలనే ఆలోచన గొప్పదని అన్నారు. పాఠశాల సిబ్బంది విద్యార్థులు సమకూర్చిన నగదుతో రోగులకు పండ్లు, పలహారం అందజేసినట్లు తెలిపారు. చిన్ననాటి నుండే సేవా దృక్పథం కలిగి ఉండడం మంచి కార్యక్రమం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మేతర అజయ్ బాబు, ఏఎంసీ మాజీ director Banerjee, Infant Jesus English medium నిర్వాహకులు, విద్యార్థులు పాల్గొని రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
Respected Sister, Sister Elizabeth, correspondent of Infant Jesus English Medium School, and Headmistress Reverend Sister Arogyamal. సమస్యలు, ఇబ్బందులతో బాధపడడం అనేది మానవ జీవన గమనంలో ఒక భాగం. పోషకాహారం అనేది చాలా ముఖ్యమని సేవ అంటూ ఆరోగ్య అవసరాలను తెలుసుకుంటూ.
సార్, ఇటు చూడండి సార్.
వెళ్ళిపోండి, వచ్చేస్తాను.
సాంఘిక సేవా సంస్థ ఏలూరు మేత్రాసనం, సోషల్ సర్వీస్ సెంటర్ ఏలూరు మేత్రాసనం యొక్క చైర్మన్ గారైన మహాఘనత వహించిన శ్రీ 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 జయరావు పొలిమేర గారి యొక్క ఆధ్వర్యంలో ప్రోద్బలముతో ఇన్ఫెంట్ జీసస్ స్కూల్, బోనపల్లి గ్రామం, నిడమర్రు మండలం, ఏలూరు జిల్లాలోని స్కూల్ పిల్లలందరూ కలిసి అక్కడ ఆ స్కూల్లో చారిటీ వీక్ అనేటువంటి కార్యక్రమాన్ని ఎంతో చక్కగా వారి యొక్క మేనేజ్మెంట్ సిస్టర్స్తో కలిసి నిర్వహించి ప్రోగు చేసిన, పొదుపు చేసిన యొక్క సొమ్ముతో మంచి ఒక కార్యం నిర్వహించాలని ముందుకొచ్చినందులకు పిల్లలందరికీ దేవుని ఆశీస్సులు, వారి యొక్క మేనేజ్మెంట్ వారి సిబ్బందికి శుభాకాంక్షలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చక్కని కార్యక్రమం నిర్వహించాలనుకున్నారు. వారు పొదుపు చేసిన యొక్క సొమ్ముతో, డబ్బులతో వ్యాధులతో, అనేకమైన రుగ్మతలతో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులకు, రోగులకు సుమారుగా 300 మంది రోగులకు పండ్లు, పలహారాలు అందించాలని ఒక మంచి ఉద్దేశము ఎంతో అభినందనీయమైనది. కాబట్టి మంచి మంచి ఉద్దేశాన్ని వారు చేసుకుని ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించాలని ఏలూరులోని ఈ క్యాన్సర్ హాస్పిటల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని మంచి ఉద్దేశం వచ్చినందుకు పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు, దేవుని ఆశీస్సు తెలియజేస్తున్నాను.
Mother Mary visited Elizabeth, who was in need, to help out. So Mother Mary became the help and model for being a charitable. So Caritas Veritas, charity of truth, always exemplary in our life, and we follow always. And we are sisters, are Dominican sisters who work under the management of a social service center, running the school, Infant Jesus School in Bhuvanapalli, Nidamarru Mandalam. And so we are happy to come over here to help these people. So we are happy and thank you for welcoming us to seek out the people and to talk to them and to give this small help. Thank you so much.